వెల్కమ్ టు టైమ్స్ న్యూస్ కాజీపురాలో జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న వైసీపీ శ్రేణులు వంద శాతం ఓట్లు వైసీపీకి పడే విధంగా పావులు ముప్పై మూడో వార్డు కాజీపుర ప్రాంతానికి చెందిన వైసీపీ నాయకులు జాఫర్ అన్నా అబ్బాస్ కౌన్సిలర్ ఇంతియాజ్ మునీర్ సద్దాం మరియు ఇతర కార్యకర్తలు కాజీపుర ప్రాంతంలోనే గడప గడపకు వెళ్లి సోమవారం ప్రతి ఒక్కరూ ఓటింగ్ లో పాల్గొని వైసీపీ అభ్యర్థి సాయి ప్రసాద్ రెడ్డికి ఓటు వేయాలని వారంతా అభ్యర్థించారు వారంతా మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో సాయి ప్రసాద్ రెడ్డి విజయం తగ్గమని తెలిపారు కుమార్ చెడుకుర జగను ఏ కష్టము రాందని పేద గుండకు ప్రతి పథకము పంపిండుర గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే నీ ఎజెండా చిన్న గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా బలి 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 కూద్సు వడామే మి ఏ చెండా కూద్చి చెనే మే ఇవాననాది ఛెగను ఏ చెండా పలి రా పలి పలి రా పలి రా విదమదు కులా గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉన్నాయి మొట్టమొదటిసారిగా స్కూల్ మారుతా ఉన్నాయి రూపులేసారిగా ప్రివెంటివ్ కేర్ అనేది దేశాలకే పరిచయం చేస్తా ఉన్నాం పోలీస్ ద్వారా ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్లు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది కూడా

తెలగను ఏ జెండా బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చీ జనమే ఇవ్వాలన్నది చెగను ఏ జెండా బలిరా బలి బలిరా బలిరా పేద బతుకుల మార్చినది ఆ పులిరా మా ఇంటిక ప్రభుత్వం మా చేతిక మా పంటకు తె చెడు పైరు మా ఇంది పల్లె బతుకుల తీరు రైతు నన్నల నేత కలర మన జగనన్నో అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో మీ గుట్ట చెండలు చెత కట్టడమే మీ ఎజెండో జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండో కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా వేగ బతుకుల మార్చినది